ఒక పక్క రోజు మండుతున్న ఎండలు, ఇళ్ల నుంచి జనం బయటకు రావడానికి జంకుతున్నారు. రేకుల ఇండ్ల వాళ్ళకి, స్లాబ్ ఇల్లు ఉన్న వాళ్ళకి శుభవార్త. ఎండ వేడి నుంచి కూలింగ్ అయ్యేందుకు కూలింగ్ పెయింట్స్ వేసుకుంటే చాలా చల్లగా ఉంటుందని లక్ష్మీ పెయింట్స్ చెప్తున్నారు. హుస్నాబాద్లోని మల్లెచెట్టు చౌరస్తా ఈ లక్ష్మీ పెయింట్ షాప్ కలదు. ఎవరికైనా ఈ కూల్ పెయింట్స్ కావాలంటే ఈ షాప్లో దొరుకుతుందని ప్రొప్రైటర్ కొండ రవీందర్ తెలిపారు.
ఈ వేసవికాలంలో ఇల్లంతా చాలా వేడిగా ఉంటోంది. ఏ పని చేయాలనుకున్నా చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకే నా బాధ చూడలేక మా శ్రీవారు మా ఇంటి స్లాబ్పై ఈగల్ కంపెనీ వారి కూల్ పెయింట్ని వేయించారు. ఇప్పుడు ఇల్లంతా చాలా చల్లగా, ప్రశాంతంగా ఉంది. నేను కూడా నా పనులు చాలా హ్యాపీగా చేసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంటికి ఇప్పుడే ఈగల్ కంపెనీ వారి కూల్ పెయింట్ని వేయించండి. ఇక ఇల్లంతా ఒక చల్లటి వాతావరణంగా మార్చేసుకోండి.
ఈగల్ కంపెనీ వారి కూల్ పెయింట్, ఇక ఇల్లంతా చల్లదనమే.
Good morning sir.
Good morning Dinesh.
రూమ్లో వేడి చాలా ఎక్కువగా ఉంది సార్. స్లాబ్కి ఏదైనా కూల్ పెయింట్ వేయించండి సార్, కొంచెం చల్లగా ఉంటుంది.
తప్పకుండా దినేష్.
మన గవర్నమెంట్ ఐటీఐ కాలేజీలో
మన సౌజన్య మేడం మార్కెట్లో ఉన్నటువంటి కూల్ పెయింట్స్ అన్ని కూడా తెచ్చి మన ల్యాబ్లో టెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. నువ్వు క్లాస్కి వెళ్ళి చదువుకో.
Okay sir.
Madam, ఈ కూల్ పెయింట్ టెస్టింగ్ కంప్లీట్ అయిపోయిందా?
సార్, ఆల్మోస్ట్ అయిపోయింది సార్.
అచ్చా, వాటిలో the best ఏది?
మార్కెట్లో దొరికే అన్ని కూల్ పెయింట్స్ని తీసుకొచ్చి టెస్ట్ చేశాం సార్. కానీ అన్నిటితో పోలిస్తే ఈగల్ కూల్ పెయింట్ మాత్రమే టెంపరేచర్ని 8 డిగ్రీస్ వరకు తగ్గిస్తోంది.
ఓకే.
మీరే చూడండి, టెంపరేచర్ 8 డిగ్రీస్ వరకు తగ్గింది. ఇది 100% ప్రూవ్ అయింది.
వావ్,
మాకు నమ్మకం వచ్చింది.
Very good. అయితే మన కాలేజీ స్లాబ్ మొత్తానికి కూడా మన స్టూడెంట్స్ చేత ఈగల్ కంపెనీ వారి ఈ కూల్ పెయింట్ని వేయించండి.
ఓకే సార్, తప్పకుండా.
Okay, thank you.
Thank you sir. So నేను నా స్టూడెంట్స్ చేసిన రీసెర్చ్లో ఈగల్ కూల్ పెయింట్ నెంబర్ 1గా నిలిచింది.
ఈగల్ కంపెనీ వారి కూల్ పెయింట్, ఇక ఇల్లంతా చల్లదనమే.